హాయ్ అండి, welcome to Manvik vlogs. ఇంకో వాచ్ అయితే ఆర్డర్ చేసామన్నమాట, అదైతే వచ్చేసింది. అయితే ఫెస్టివల్స్ ఉన్నాయని చెప్పేసి ఆఫర్ అయితే నడుస్తుందన్నమాట. సో వాచ్ అయితే ఆఫర్లోనే వచ్చింది. మనకు కాస్ట్ ఎంత పడింది ఏంటి అనేది చెప్తాను నేను, స్కిప్ చేయకుండా వీడియో అయితే మొత్తం చూసేయండి. అయితే fast track watch last time కూడా మనం ఆర్డర్ చేసింది అదే అనమాట. లాస్ట్ టైంకి వాచ్ ఎంత పడిందో దీనికి కూడా సేమ్ అంతే కాస్ట్ పడింది. దీనికి పడిన కాస్ట్ ఎంత అంటే 2320 రూపీస్ అయితే పడింది అనమాట. మేము ఈసారి అయితే వాచ్ అయితే ఆర్డర్ చేసాం, కానీ ఆ వాచ్లో మేము బెల్ట్ వేరేది ఉండేటట్టుగా చూసుకున్నాం అనమాట. ఎందుకంటే బ్లాక్ అయితే నార్మల్, ఇంకా బేబీ పింక్ అవి కూడా నార్మలే కదా, సరే అని చెప్పేసి ఇదైతే ఆర్డర్ చేసామన్నమాట. కొంచెం ఎలా ఉందంటే మెరూన్ కొంచెం బ్రౌన్ ఆ టైప్లో ఉందన్నమాట. వాచ్లో మనకి ఛార్జింగ్ అయితే చాలాసేపే ఉంటుంది, చాలాసేపు కాదు డేస్ కూడా ఉంటుంది. నెక్స్ట్ టైం మేము ఆర్డర్ చేసిన వాచ్ ఇప్పటికీ 4-5 డేస్ అవుతుంది. దాని ఛార్జింగ్ ఇంకా 64 ఉంది. అంటే ఇంకా చూడండి మీరే అర్థం చేసుకోవాలి. వాచెస్ అన్నీ మనం ఆర్డర్ చేసింది ఫ్లిప్కార్ట్లో అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పేసేయండి, కోడ్ ఆర్ లింక్ అయితే షేర్ చేస్తాను. ఈ డ్రెస్ పైన అయినా కూడా చాలా బాగా సెట్ అయిపోతుంది. ఈ మధ్య ఈ వాచెస్ ఎక్కువైపోయాయి కదా, ఇక్కడ చూసినా స్మార్ట్ వాచెసే ఉన్నాయి. ఇంకా వాచ్ సైడ్ బటన్ని మనం లాంగ్ ప్రెస్ చేసామంటే వాచ్ అయితే ఆన్ అయిపోతుంది. మనకు ఒక స్కానర్ అయితే వస్తుంది, దాన్ని స్కాన్ చేస్తే మన ఫోన్కి పేరపోతుంది అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.